Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో సింపుల్గా ఈజీగా అయిపోయే putnala podi. ఈ putnala podi తయారీకి ఏమేమి కావాలో చూసేద్దాం. పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, కారం, జీలకర్ర, రాళ్ళ ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ కావాలి. తర్వాత ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి, కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి వేసి మెత్తగా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత అందులోనే పుట్నాల పప్పు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఎక్కడ బరకలు లేకుండా చూసుకోవాలి, నున్నగా పొడిగా చేసుకోవాలి. తర్వాత అందులోనే కారం, రాళ్ళ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కారం, ఉప్పు పుట్నాల పొడిలో బాగా కలిసే విధంగా మిక్సీ పట్టించుకుంటే putnala podi రెడీ అండి. ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టు ఫాలో దునియా అమ్మాయి వ్లాగ్స్. బాయ్.